ఖానాపూర్ మండలం నర్సంపేట నియోజకవర్గం వరంగల్ జిల్లా ఖానాపురం మండలం మంగళవారిపేట, గొల్లగూడెం తండా గ్రామాలలో యూరియా దొరకక నష్టపోయిన పంటలను పరిశీలించిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డిగారు. యూరియా పంపిణీలో స్థానిక ఎమ్మెల్యేకు మంత్రులకు అవగాహన లేదు. యూరియా అందక పంట నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరాకు యాభై వేల నష్టపరిహారాన్ని చెల్లించాలి.
నాకు పట్టింది ఇప్పుడు పక్కన పొలాలు ఉన్నాయి కదా, దాంట్లో కన్నా చూసి మంచిగా అన్నీ సెట్ చేసిండు.
ఖానాపురం మండల వ్యవసాయ అధికారిని తక్షణమే సస్పెండ్ చేయాలి.
కంకర్లకే ఖర్చులు అయినాయి ఎక్కువ కాలేదు.
యూరియా పంపిణీలో అక్రమాలకు పాల్పడుతున్న వ్యవసాయ అధికారులపైన కలెక్టర్ చర్యలు తీసుకోవాలి.
ఎంతో పదిహేను లక్షలు కావచ్చు నాకు తెలిసి. డెబ్బై అంటే ఆయన ఒక బరి, ఈయన ఒక బరి, ఆయన
గొల్లగూడెం తండాకు చెందిన రైతు కుటుంబం తేజవత్ శ్రీను స్రవంతిల ఆరెకరాల మొక్కజొన్న పంటకు యూరియా అందక పశువులను మేపడం జరిగింది.
గుండె మాధవరెడ్డి పొలం కూడా అయింది.
లావుడియా రాములలిత కుటుంబాన్ని వారి పంటను పరిశీలించి రైతులతో మాట్లాడి వారికి ధైర్యాన్ని చెప్పిన మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. యూరియా కొరత వలన గిరిజనులతో పాటు సన్న చిన్న కారి రైతుల యొక్క పత్తి, వరి, మొక్కజొన్న పంటలు పూర్తిగా ఎర్రబడిపోతున్నాయి. పశువులను మేపే దుస్థితి వచ్చింది. దీనికి ముమ్మాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి నైతిక బాధ్యత వహించాలి. పెట్టుబడి మొత్తం పూర్తయినది, కోత దశ ఏరుకునే దశకు వచ్చింది. ఒక యూరియా బస్తా దొరికితే ప్రతి ఎకరానికి లక్ష రూపాయల విలువ చేసే వివిధ పంటల దిగుబడి రైతుల చేతికి వచ్చేటువంటి పరిస్థితి. ఈ చివరి సమయంలో యూరియా బస్తా కోసం పది రోజుల నుండి పదిసార్లు లైన్లో నిలబడ్డ అస్వస్థకు గురైన భార్య పిల్లలతో, చిన్న పిల్లలతో భుజాన ఎత్తుకుని లైను నిలబడ్డప్పటికీ కూడా యూరియా కరువైంది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇది ముమ్మాటికి విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం. అనాచిత నిర్ణయాల వల్ల ఈ నష్టం జరిగింది కాబట్టి ప్రతి ఎకరాకు మూడు పంటల సంబంధించి ఎకరాకు యాభై వేల రూపాయలు నష్ట పరిహారం చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంటలు కూడా ఎర్రబడి పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉంది. దిగుబడి ముప్పై నుండి నలభై శాతం దిగుబడి తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉంది. పత్తి, వరి, మొక్కజొన్న దిగుబడి ఈ పంటల మీద ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. ఒక్క బస్తా యూరియా ఇస్తే లక్ష రూపాయలు రైతు చేతికొచ్చినటువంటి పంట నాశమవుతుంది. ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, వరంగల్ జిల్లా వ్యాప్తంగా నర్సంపేట నియోజకవర్గంలో తీవ్రమైన నిరసనలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ నాయకుల్లారా, ఏ ముఖం పెట్టుకుని మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తారు? ఎన్నికలకు వచ్చేటువంటి ధైర్యం కూడా కూడా లేదు మీకు. తప్పించుకుని తిరుగుతున్నారు. దొంగల పారిపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచనలన్నీ రైతులకు అర్థమవుతున్నాయి.
కేసీఆర్ ఉన్నప్పుడు రఫో పట్టాలు ఇచ్చారు, సకాలంలో రైతుబంధు ఇచ్చారు, మంచిగా దిగుబడి వచ్చింది, మద్దతు ధరకు కొనుగోలు చేసి డబ్బులు వేసిండు. అన్ని కోల్పోయి రైతులు బజార్న పడే పరిస్థితి వచ్చింది. తెలంగాణ రైతాంగానికి కూడా మేము పిలుపునిస్తున్నాం, భరోసా ఇస్తున్నాం. మీకు కేసీఆర్ ఉన్నారు, మీకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, తీవ్రమైన పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు మనోధైర్యం కోల్పోకుండా పోరాటాలకు సిద్ధం కావాలని, ప్రతి పంటకు ఎకరాకు యాభై వేల రూపాయలు ఇచ్చేంతవరకు కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులను నిలదీయాలని, తీవ్రమైన నిరసనలకు సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు, మాజీ ఎంపీపీ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ వైస్ ఎంపీపీ, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, క్లస్టర్ బాధ్యులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సైజు ఉన్నప్పుడు దొరికింది సార్ మాకు.
తర్వాత వేయలేదు కాబట్టి దెబ్బతిన్నది.
వేయలేదు, ఇక దెబ్బతిన్నది.
ఎన్నిసార్లు వేస్తారు యూరియా?
మూడు సార్లు వేస్తాం.
మూడు సార్లు వేయాలి కదా.
అవును సార్.
అది అవతల ఎవరిది?
నాయిస్తుండే సార్, ఆయనకు దొరికింది.
ఆయనకు దొరికిందా యూరియా? దొరికింది కాబట్టి నెల రోజులకు పైబడి జరుగుతున్న యూరియా పోరాటాల్లో చాలామంది రైతులు, ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా మరి గుండె శస్త్రచికిత్స చేసుకున్నటువంటి చాలామంది కూడా మరి ఆ లైన్లలో తొక్కిసలాటలో చాలామంది కూడా మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా పూర్తిగా ప్రభుత్వమే భరించాలని చెప్పి, ప్రభుత్వమే వారికి ట్రీట్మెంట్ చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఒక గిరిజన మహిళ, మన్మోతుల గడ్డకు చెందినటువంటి గిరిజన మహిళ, ఖానాపురం హెడ్ క్వార్టర్లో ఆమె గతంలో గుండె ఆపరేషన్ అయింది. ఇలా అక్కడ తొక్కిసలాటలో మరి మరి మరొకసారి ఆమెకి అస్వస్థ గురైంది, ఆమె ప్రమాదంలో ఉన్నది. వారికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతులకు భరోసా ఇస్తూ ఉన్నాం. ఇది పోరాటం చేసి సాధించుకునేటువంటి సమయం. మనోధైర్యం కోల్పో కోల్పోవద్దు, ధైర్యంగా పోరాటానికి సిద్ధంగా ఉండాలి. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వము ఎక్కడ చిన్న గింజ నష్టపోయిన రైతుకి నష్టపరిహారం ఇచ్చినటువంటి చరిత్ర, నర్సంపేట నియోజకవర్గ రైతులకు నష్టపరిహారం దక్కిన చరిత్ర, రాష్ట్రంలో అత్యధిక నష్టపరిహారం ఇచ్చిన చరిత్ర గతంలో కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. అదే స్ఫూర్తితోటి పోరాటం చేద్దాం. ప్రతి రైతు కుటుంబాలతో సహా కదిలి రావాలి. వివిధ పద్ధతిలో మరి యూరియా వల్ల ఈ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో నష్టం ఏ విధంగా అయితే జరిగిందో, ఈ మూడు పంటలు ఎర్రబారిపోయి ఏ విధంగానైతే దిగుబడి మీద దాని ప్రభావం పడుతున్నదో, దిగుబడి మీద ఇప్పటికే ఒక అంచనా ప్రకారం చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే దాదాపు ముప్పై నుంచి నలభై శాతం దిగుబడి తగ్గేటువంటి ప్రమాదం ఉన్నది. దాన్ని కూడా సంపూర్ణంగా నష్టపరిహారం ప్రభుత్వమే ఎంఎస్పిని ఆసరా చేసుకొని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. యూరియా కొరత వల్ల ఎస్టీ గిరిజనులతో పాటు సన్న చిన్నకారు రైతుల యొక్క పత్తి చేనులు కానీ, వరి పంట కానీ, మొక్కజొన్న కానీ పూర్తిగా ఎర్రబారిపోతున్నది. అది పశువులు మేపేటువంటి దుస్థితి వచ్చింది. దీనికి ముమ్మాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ దీనికి నైతిక బాధ్యత వహించాలని చెప్పి వెంటనే, ఎందుకంటే పెట్టుబడి మొత్తం పూర్తయింది, హార్వెస్టింగ్ దశ అంటే కోత దశ, ఏరుకునే దశకు వచ్చింది. ఒక్క యూరియా బస్తా దొరికితే ఇవాళ ప్రతి ఎకరాకు లక్ష రూపాయల విలువ చేసే వివిధ పంటల దిగుబడి రైతు చేతులకు వచ్చేటువంటి ఈ చివరి సమయంలో యూరియా బస్తా కోసం పది రోజుల పాటు పదిసార్లు లైన్ నిలబడ్డా, అస్వస్థతకు లోనైనా, భార్య పిల్లలతో చిన్న పిల్లలతో భుజానెత్తుకొని లైన్లో నిలబడ్డప్పుడు కూడా యూరియా బస్తా కరువైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇది ముమ్మాటికి విఫలమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం, అనాలోచిత నిర్ణయాల వల్ల ఈ నష్టం జరిగింది. కాబట్టి ప్రతి ఎకరాకు ఈ మూడు పంటలకు సంబంధించి ఎకరాకు యాభై వేల రూపాయలు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పంటలు కూడా ఎర్రబ ఎర్రబడి పూర్తిగా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉన్నది. దిగుబడి ఇప్పటికే ముప్పై నుంచి నలభై శాతం దిగుబడి మరి తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ముఖ్యంగా పత్తి దిగుబడి, అదేవిధంగా ధాన్యం దిగుబడి, అదేవిధంగా మొక్కజొన్న దిగుబడి కూడా ఈ మూడు పంటల మీద దీని యొక్క యూరియా ప్రభావం చాలా తీవ్రంగా ఉన్నది. కాబట్టి ఒక్క బస్తా యూరియా ఇస్తే ఇవాళ లక్ష రూపాయలు రైతు జేబులోకి వచ్చేటువంటి మరి చేతికి వచ్చినటువంటి పంట ఇలా మొత్తం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి దీనికి ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, వరంగల్ వ్యాప్తంగా, నర్సంపేట డివిజన్లో మరి తీవ్రమైనటువంటి నిరసనలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఏ ముఖం పెట్టుకొని మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తారు? ఇలా ఎన్నికలకు వచ్చేటువంటి ధైర్యం కూడా లేదు మీకు. తప్పించుకొని దొంగల్లా పారిపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మరి వాళ్ళ యొక్క ఆలో ఆలోచనలన్నీ కూడా ప్రజలకు, రైతులకు అర్థమవుతున్నాయి. ఇవాళ సన్న చిన్నకారు రైతులు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు మరి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, సకాలంలో మంచి బ్రహ్మాండ దిగుబడి వచ్చింది, మద్దతు ధర కొనుగోలు చేసి ఖాతాలో డబ్బులు వేసిండు. ఇవాళ అవన్నీ కూడా కోల్పోయి రైతులు పూర్తిగా బదాన్న పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా మేము తెలంగాణ రైతాంగాన్ని కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం, ఇలా భరోసా ఇస్తా ఉన్నాం. మీకు కేసీఆర్ గారు ఉన్నారు, మీకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైనటువంటి పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు మనోధైర్యం కోల్పోవద్దు, పోరాటాలకు సిద్ధంగా ఉండాలి. ప్రతి పంటకు ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం వచ్చేంతవరకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపతిల గల్లబట్టి గుంజాలని చెప్పి తీవ్రమైన నిరసనలకు మీరు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.